నేను అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే కాళహస్తి పోయి రాహుకేతు పూజ చేయాలంటే చాలామంది అంత దూరం పోయి పూజ చేయలేకపోతూ ఉంటారు. ఇక్కడ అష్టనాగులు చేసినందుకు వీళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా బీద వాళ్ళు అంత దూరం పోలే పోతూ ఉంటారు. ఇక్కడ చేసినందుకు వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఆశ్లేష నక్షత్రం, మా బాబుది కూడా ఆశ్లేష నక్షత్రం, అందుకోసానికే ఈరోజు కూడా మాది కలిసి వచ్చిందని అందరికి తెలియజేస్తాం. భగవంతుని ఆశీర్వాదం, అది శివుని ఆజ్ఞ చీమలు అనుకుంటే మీ ఎల్లవెల్లా మీకు అందుబాటులో ఉండి మీ వాడు మీలోనూ ఉంటాడని మీరు తెలుసుకొని ఏది ఉన్నా కానీ డైరెక్ట్ సోదరుమల్లైనా ఫోన్ చేయొచ్చు. ఇంకా మీ చెల్లెలో అక్కనో గోదావరి ఉంది, తనకు కూడా ఫోన్ చేయొచ్చు. మీ ధైర్యంగా ఉండాలి. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ నేను అందుబాటులో ఉంటా. దాన్ని బట్టి మీరు గుర్తుంచుకొని మీ అన్న మీ ఎంబడి ఉండని తెలుసుకోవాలి. పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో అన్నను తమ్ముడు మీ ఎంబడి ఉండని మీరు గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా అందుబాటులో ఉంటాను. మనది మనము అనే రకంగా ఎప్పుడైతే మనం పోతామో ఆ పని కూడా ఈజీ కావడానికి ఆస్కారం ఉంటుంది. నిస్వార్థంగా నిజంగా ఎక్కడైతే సిస్టమేటిక్ ఏదైతే కరప్షన్ లేకుండా మనం పనిచేస్తూ ఉంటామో భగవంతుడు ఆశీర్వాదం ఉంటుంది. ఆశీర్వాదంతోనే ఇంత పైకి రావడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదంతోనే ఇంత పైకి రావడంతో మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మానసాదేవి ఆశీర్వాదం అందరిపైన ఉండాలి, దినదిన అభివృద్ధి చెందాలని తెలియజేస్తూ అష్టనాగుల ఏదైతే ఉందో అష్టనాగుల దేవత కూడా అందరిపైన ఆశీర్వాదం ఉండి అందరికీ ఆరోగ్యంగా ఉండాలని ఉంచాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.